శ్రీ జ్ఞాన సరస్వతి నమః. అందరికీ నమస్తే. ఈ శ్రావణ మాసంలో వ్రతాలకు నోములకు పెట్టింది పేరు. అంటే శ్రావణ సోమవారము విశిష్టత ఉంటుంది. శ్రావణ మంగళవారాలు మంగళగౌరి పూజ చేయడము, శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం పూజ చేయడం, శ్రావణ శనివారము వెంకటేశ్వర స్వామికి స్పెషల్గా దీపారాధన చేయడము, లక్ష్మీ నరసింహస్వామి పూజ చేయడం, అలా రాఖీ పౌర్ణమి, అలా శ్రావణ మాసంలో వచ్చే ప్రతి రోజుకు ప్రతి వారం కూడా ఏదో ఒక విశిష్టత కలిగి ఉంటుంది. అలా మన శాస్త్రాలు మహిళల సౌభాగ్యానికి సంతానానికి అనేక వ్రతాలు పూజలు పేర్కొన్నాయి. ఆయా ఆయా వ్రతాలను ఆచరించడం వల్ల ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చే నాలుగు ఐదు మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు, శ్రావణ సోమవారాలు, శ్రావణ శనివారాలు, శ్రావణ పౌర్ణమి, ఇలా శ్రావణ అమావాస్య వరకు కూడా అన్నీ కూడా పర్వదినాలు. అయితే శ్రావణ మాస నెల రోజులు మహిళలు సౌభాగ్యం కోసము వ్రతాలు పూజలు ఆచరిస్తూ ఉంటారు. ఈ నెల రోజులు మహిళలు సౌభాగ్యం కోసం ఎలాగైతే వ్రతం ఆచరిస్తారో అలాగే ఈ శ్రావణ అమావాస్య రోజు కూడా ప్రత్యేకమైన విశిష్టత కలిగింది అన్నట్టు. అంటే సౌభాగ్యంతో పాటుగా సంతానం కోసము ఈ శ్రావణ అమావాస్య రోజు పూ ప్రత్యేకంగా పూజలు చేస్తారు. అదే పొలాల అమావాస్య అని అంటారు. ఈ శ్రావణ అమావాస్యని పొల పోలాల అమావాస్య అని అంటారు. ఈ పొలాల అమావాస్యకు ఎంతో విశిష్టత ఉంది. ఈ పొలాల అమావాస్యకు ప్రత్యేకంగా సంతాన సంరక్షణ కోసము నిర్దేశించబడింది. అంటే పెళ్ళి అయిన వాళ్ళు పిల్లలకు సంతానం కోసం, మంచి సంతానం కోసం, సంతానం కలిగిన వాళ్ళు వాళ్ళు సంతానం మంచి బాగా ఉండాలని ఈ పొల్ల అమావాస్య రోజు ప్రత్యేకంగా పూజలు చేస్తారు. స్త్రీలు ఈ పొల్ల అమావాస్య వ్రతాన్ని తప్పకుండా ఆచరిస్తారు. అమావాస్య తిథి సెప్టెంబరు రెండున తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై రెండు నిమిషాలు ప్రారంభమై మరుసటి రోజు అంటే మూడో సెప్టె మూడు సెప్టెంబర్ ఆ మంగళవారము ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ముగియనుంది. సెప్టెంబర్ రెండవ తేదీన ఈ పోలాల అమావాస్య వ్రత పండుగను జరుపుకుంటారు. కలవారు ఎద్దులకు పూజ చేస్తారు. ఎద్దుల మట్టితో ఎద్దులను తయారు చేసి ఎద్దులకు కూడా పూజ చేస్తారు. ఆ గ్రామీణ ప్రాంతానికి చెందిన ప్రజలందరూ పోలాంబ పేరుతో అమ్మవారిని పూజ చేస్తారు పూజ చేస్తారు. ఆమెకి ఇష్టమైన నైవేద్యాలతో పాటుగా చీర సారెలు కూడా సమర్పిస్తూ ఉంటారు. ఈ విధంగా చేయడం వల్ల ఆ తల్లి అనుగ్రహము కలుగుతుందని, మంచి వర్షాలు పడి పంటలు బాగా పండుతాయని ఆ గ్రామీణ ప్రజలు విశ్వసిస్తారు. అలా అమావాస్య వ్రత కథ ఏంటో ఇప్పుడు తెలియజేస్తాను. ఈ వ్రతంలో ముఖ్యమైన కథ ఒకటి ఉంది. పూర్వకాలంలో ఒక ఊరిలో ఒక బ్రాహ్మణుడికి ఏడుగురు కొడుకులు ఉండేవారు. ఆ ఏడుగురికి పెళ్ళిళ్ళు చేస్తారు. అందరూ కూడా పిల్ల పాపలతో ఆనందంగా సుఖంగా ఉంటారు. అయితే ఏడవ కోడలికి మాత్రము ప్రతి సంవత్సరము పిల్లాడు పుడతాడు. కానీ ఈ పోలాల అమావాస్య రోజు చనిపోతాడు. అలా ఆరు సంవత్సరాలు జరుగుతూ ఉంటుంది. ఆ అమావాస్య రోజే పిల్లవాడు చనిపోవడంతో తమకి పొలాల అమావాస్య పూజ చేసుకునే అవకాశం లేదని ఆ మిగిలిన ఆరుగురు తోడి కోడళ్ళు ఆ ఏడవ కోడల్ని దెప్పి పొడుస్తూ ఉంటారు అన్నట్టు. సో ఏడవ సంవత్సరం కూడా పుట్టిన పిల్లవాడు తను ఏం చేస్తుంది, ఇంకా ఏడవ సంవత్సరం కూడా పుట్టిన పిల్లవాడిని ఆ కొన ఊపిరితో ఉండగానే ఒక చాపలో చుట్టేస్తుంది. చుట్టేసి ఎవరికీ కనిపించకుండా దాచేస్తుంది అన్నట్టు. చేసేసి అప్పుడు అందరితోనూ తను కూడా కలిసి పూజ చేసుకుంటుంది. పూజ అంతా అయ్యాక ఎవరు చూడకుండా బాబుని భుజం మీద వేసుకొని ఏడుస్తూ శ్మశానానికి వెళ్తుంది. అది చూసిన పార్వతీ పరమేశ్వర్లు వృద్ధ దంపతుల రూపంలో ఎదురుగా వస్తారు. ఎవరమ్మా నీవు, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతారు. దానికి అప్పుడు ఆమె, ఎవరైతే ఏంటమ్మా, ఎవరైనా ఏమైనా ఆర్చేవారు మీరు ఏమైనా బాధను తీరుస్తారా అని అంటది ఆమె బాధపడుతూ. అప్పుడు ఆ దంపతులు, మేము నీ బాధ ఏంటో చెప్పు, మేము తీరుస్తాము అని చెప్తుంది. అప్పుడు ఆమె తన బాధ అంతా కూడా తెలియజేస్తుంది. అప్పుడు ఆ దంపతులు ఆమెను ఓదార్చి, నువ్వు ఆ పొలాల అమావాస్య పూజ చేసావు కదా, ఆ కథ ఆ అక్షింతలు ఉంటాయి కదా, అక్షింతలు తీసుకొని ఆ పిల్లల మీద చల్లు, చల్లి ఆ పిలువు వాళ్ళని పేర్లతో పిలువు, పిలిస్తే వాళ్ళు నీ నీకంతా కూడా శుభం జరుగుతుంది, ఆ పిల్లలు బతుకుతారు అని ఆ పార్వతి పరమేశ్వర్లు చెప్తారు. చెప్పగానే ఆమె అలాగే చేస్తుంది. చేయగానే ఆ ఒక అమ్మవారికి దండం పెట్టేసి ఆ అక్షింతలను ఆ పిల్లల మీద చల్లుతుంది. చల్లగానే ఆ పేరు పెట్టి పిలుస్తుంది. చల్లేసి ఆ పేరు పెట్టి పిలుస్తుంది వాళ్ళని, ఒక్కొక్క పేరు పిలుస్తుంది. పిలవగానే ఆ పిల్లలందరూ కూడా లేచి కూర్చుంటారు. అలా చనిపోయిన బిడ్డలందరూ కూడా బ్రతికి లేచి వస్తారు. అప్పుడు అందరూ ఆశ్చర్య ఆనందాలతో వాళ్ళందరినీ కూడా ఆ దంపతుల కృతజ్ఞతలు చెప్దామని ఆమె మళ్ళీ వెళ్తుంది. చూసే వరకు వాళ్ళు లేరు, వాళ్ళు పార్వతి పరమేశ్వర్లు ఇంకా మాయమైపోతారు వాళ్ళు. సో పార్వతి పరమేశ్వర్లే ఇక తన బాధను తీర్చడానికి వచ్చారు అని అప్పుడు ఆమె అనుకొని ఆ పిల్లలందరినీ కూడా తీసుకొని ఇంటికి వెళ్తుంది. అప్పుడు అక్కడ ఆమె తోటికోడలు ఆమె అదృష్టానికి సంతోషపడి ఆమెకు క్షమాపణ చెప్పుకుంటారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరము కూడా అందరూ పొలాల అమావాస్య రోజు పూజ చేసుకుంటారు. ఆ పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో సంతోషంగా ఉంటారు. ఈ పొలాల అమావాస్య పూజ అయిన తర్వాత అట్లా చేతులు అక్షింతలు పట్టుకొని ఈ కథ చదువుకొని పిల్లల తలపై వేసి పూజ చే పూజ చేసిన వారు కూడా వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆ పిల్లలు వాళ్ళు ఆరోగ్యంగా మంచి బాగా ఆనందంగా ఉంటారు. అయిన మృత్యు దోషాలు ఉంటే కూడా తొలగిపోతాయి. అందుకే ఈ పొలాల అమావాస్య రోజు అంత విశిష్టత కలిగి ఉంది. ఈ కథ తప్పకుండా విని అక్షింతలను అప్పుడు ఆ పిల్లల మీద వేయాలి. వేయడం వల్ల పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు.
ఇప్పుడు రెండవ కథను తెలియచేస్తాను. కథను తెలియజేస్తాను. పూర్వకాలంలో ఒక బ్రాహ్మణ మహిళకు ప్రతి ఏటా పిల్లలు పుడుతూ ఉంటారు. అయితే ఆమె ఏదో ఒక కారణంతో మరణిస్తూ ఉంటారు. పుట్టిన కొన్ని గంటల్లోపే మరణిస్తున్న బిడ్డలను చూసి ఎంతో దుఃఖంతో ఆమె ఊరి వెలుపల ఉన్న పోచమ్మ చుట్టూ ప్రతి సంవత్సరము పిల్లల్ని సమాధి చేస్తూ ఉంటుంది. అయితే ప్రతి ఏటా పోలాల అమావాస్యకు పిల్లలు పుడుతున్నారు, మళ్ళీ పోలాల అమావాస్య సమయానికి మరణిస్తున్నారు. దీంతో ఇంకా ఆమె ఇక నోము నేర్చుకోవడానికి ఎవరిని పేరంటానికి పిలిచినవాడు రావడానికి విముఖత అంటే ఇష్టపడేవారు కాదన్నట్టు విముఖత చూపేవారు. అంటే ఆ సమయంలో తను పూర్వజన్మలో ఏం పాపం చేశానో అని పుట్టిన బిడ్డలందరూ ప్రతిసారి చనిపోతున్నారని ఆమె బాధపడేది. అప్పుడు ఆ పోచమ్మ తల్లి బ్రాహ్మణమ్మ గత జన్మలో పోలాల అమావాస్య పేరంటాలు రాకముందే పిల్లలు ఏడుస్తే ఎవరూ చూడకుండా పాయాసము గారెలు పెట్టావు, పులుపు తీపి సరిపోయిందో లేదో అని రుచి చూశావు, ఆ ఆచారాలన్నీ కూడా పాటించకుండా అమంగళం చేశావు, అందుకే నీ బిడ్డలు పుట్టిన కొంత సమయానికే మరణిస్తున్నారు అని చెప్పింది. ఆమె తన తప్పును తెలుసుకొని ఆ బ్రాహ్మణమ్మ పోచమ్మ తల్లి కాళ్ళ మీద పడి తనను క్షమించమని కోరింది. ఈ వ్రత విధానము తనకు తెలపాలని కోరగా పోచమ్మ ఇలా వివరించారు. శ్రావణ మాసంలో చివరి రోజున భాద్రపదంలో మొదటగా వచ్చే రోజును పోలాల అమావాస్య అంటారు. ఆ పర్వదినాన గోమాత పేడతో అలికి పసుపు కుంకుమతో రాసి పూజ చేసి అమ్మవారిగా అక్కడ భావించి తొమ్మిది వరుసల దారం కానీ పదకొండు దారంతో పసుపు కొమ్ము కట్టి ఆ తోరాన్ని కట్టి పూజ చేయాలి. తొమ్మిది వరుసల తోరం పేరంటాలకి ఇచ్చి మనము కూడా కట్టుకోవాలి. పిండి వంటలను అమ్మవారికి నివేదన చేయాలి. ఆ భోజనం చేసిన తర్వాత తాంబూలము మీ శక్తి సామర్థ్యాలకు మేరకు ఆ దాన ధర్మాలు కూడా చేయాలి. ఈ తొమ్మిది వరుసల తోరము కట్టి మనం కూడా కట్టించుకోవాలి. పిండి వంటలను అన్నింటిని కూడా అమ్మవారికి నివేదన చేయాలి. భోజనం చేసిన తర్వాత తాంబూలము మీ సామర్థ్యాల మేరకు దాన ధర్మాలు చేసి ఇలా ఇవన్నీ కూడా ఆచరించడం వల్ల పిల్లలు మరణించకుండా కలరా, మలేరియా, మశూచి తదితర వ్యాధులు కూడా రాకుండా కాపాడుకోవచ్చు అని ఆ పోచమ్మ తల్లి వివరి వివరించారు. ఆ తర్వాత వ్రతాన్ని చేసిన బ్రాహ్మణమ్మ తిరిగి తన బిడ్డల్ని పొందుతుంది అని ఈ పురాణాల్లో పేర్కొనబడింది. ఇది రెండవ కథ. మొదటి కథ కానీ రెండవ కథ కానీ రెండు కూడా ఆ సారాంశం ఏంటి, పిల్లల కోసము పూజ చేస్తే పిల్లలు ఆరోగ్యంగా మంచిగా ఉంటారు అని. ఈ పోలాల అమావాస్య పండుగ ముఖ్యంగా పిల్లల కోసము ఆచరిస్తారు. ఈ శ్రావణ అమావాస్య పూజను మనం దేవుడి మందిరం దగ్గర ఒక ప్రత్యేకమైన స్థలాన్ని ఏర్పాటు చేసుకొని పసుపు కుంకుమలతో అక్కడ అలంకరించి ఐదు వరుసలతో కానీ లేదా తొమ్మిది వరుసలతో చేసిన ఆ దారప్రోగును అక్కడ మన కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటారో అన్ని దారప్రోగులను తయారు చేసుకొని అమ్మవారి దగ్గర పెట్టి పు పుష్పాలతో అక్షింతలతో పూజ చేస్తూ ఏదైనా అష్టోత్తరము లేదా స్తోత్రము చేసి షోడశోపచార పూజ చేసి అమ్మవారికి కాయగూరలతో చేసిన వంటలు నైవేద్యం పెట్టి, అలాగే పిండి వంటలను మన శక్తి కొలది చేసిన పిండి వంటలను అమ్మవారికి నైవేద్యం పెట్టి అమ్మవారికి ఆవు నెయ్యితో హారతి ఇవ్వాలి. తర్వాత మనం చేతిలో అక్షింతలు తీసుకొని ఈ పోలాల అమావాస్య కథని విని ఆ అక్షింతలను పిల్లలకి బొట్టు పెట్టి అక్షింతలను ఆ తలపై వేయాలి. అలాగే మనము మనం చేసుకున్న అమ్మవారికి నైవేద్యం పెట్టిన వంటలను కూడా ఆ పిల్లలకి వాయనంగా ఇవ్వాలి. అలాగే దారాలు, ఈ దారం మనం తయారు చేసుకున్న దారాలను కూడా మనము కట్టుకొని పిల్లలకు కూడా కట్టాలి. ఈ విధంగా చేయడం ద్వారా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహము, ఆ కృప, అమ్మవారి యొక్క కృప మన పైన సంపూర్ణంగా కలిగి మన పిల్లలకు సంపూర్ణమైన ఆరోగ్యవంతులుగా అమ్మవారు రక్షిస్తారు. ఇలా అమ్మవారి అనుగ్రహంతో మనము మన పిల్లలు అందరము కలిసి సుఖశాంతులతో సుఖశాంతులతో ఆనందంగా ఉంటాము.